అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కథ పేరు గయ్యాళి భార్య మంత్రాల చేప. ఒక ఊరిలో ఒక బెస్త దంపతులు ఉండేవారు. ఒకనాడు ఆ బెస్తవాడు వలను తీసుకొని సముద్రానికి వెళ్ళాడు. సముద్రంలోకి వలను విసిరాడు. దానిని పైకి లాగగా ఆ వలలో ఒకే ఒక చేప పడింది. వలలో పడిన ఆ ఒక్క చేపని పట్టుకొని జాలరి తన ఇంటికి బయలుదేరాడు. అంతలోనే ఆ చేప మానవ భాషలో మాట్లాడుతూ, ఓ జాలరి, నేను ఒక దేవదూతను. ఒక మునిశాపం వలన చేపగా మారిపోయాను. నన్ను వదిలివేయు అని చేప అనగానే జాలరి చాలా ఆశ్చర్యపోయాడు. చేప మాటలు వినిన జాలరి చాలా బాధపడి చేపని సముద్రంలో వదిలివేసి ఇంటికి పయనమయ్యాడు. జరిగిన విషయం అంతా భార్యకు చెప్పాడు. అతని భార్య చాలా గయ్యాలి. ఆ విషయము చెప్పగానే, అలా ఎలా వదిలివేస్తావు? నీ చేతిలోని దేవదూతను ఏమీ అడగకుండా ఖాళీ చేతులతో ఇంటికి వచ్చావా? వెళ్ళు, త్వరగా వెళ్ళి మన ఇంటిని పెద్ద బంగ్లాలాగా మార్చుమని చెప్పు. అలాగే మనకు కొంచెం భూమి కూడా ఇవ్వమని చెప్పు అని అనగానే అతడు సముద్రానికి వెళ్ళి దేవదూత, అమ్మా దేవదూత అని పిలుస్తాడు. అలా పిలవగానే ఆ చేప వస్తుంది. జాలరి అంటాడు, నా భార్య మా గుడిసెను బంగ్లాలాగా మార్చుమని అడిగింది, నువ్వు చేయగలుగుతావా అంటాడు. ఇప్పుడు చేప అంటుంది, సరే నువ్వు ఇంటికి వెళ్ళు అనగానే అతడు ఇంటికి వెళ్ళేసరికి అక్కడ ఇంద్రభవనంలాగా తన గుడిసె మారుతుంది. ఆ బెస్త దంపతులు ఆ ఇంటిలో కొన్ని రోజులు చాలా ఆనందముగా ఉన్నారు. ఒకరోజు బెస్తవాని భార్య అతనితో అంటుంది, ఇంత పెద్ద బంగ్లాలో నేనొక్కదాన్ని రాణిలాగా ఉంటే ఎలా ఉంటుంది? అందుకని నువ్వు వెళ్ళి నన్ను రాణిగా చేయుమని అడుగు ఆ చేపను అంటుంది. అప్పుడు బెస్తవాడు, ఇప్పుడు ఎందుకు, మనము చాలా ఆనందంగా ఉన్నాము కదా అంటాడు. అతని భార్య పట్టుబట్టి ఇంట్లో నుండి అతనిని గెంటేస్తుంది. బెస్తవాడు చేపను అడిగి ఇంటికి వస్తుండగా అతని ఇంటి ముందు సైనికులు, ఇంటి లోపల పనివాళ్ళు ఉంటారు. బెస్తవాని భార్య సింహాసనంపై కూర్చొని ఉంటుంది.
అక్కడ మంత్రి అందరూ కూర్చొని ఉంటారు. అప్పుడు బెస్తవాడు భార్యతో, ఏంటి నన్ను ఆగమాగం చేస్తున్నావు, నీ కోరికలు తీరినాయా అంటాడు. అవును, నా కోరికలు తీరినాయి అని నవ్వుకుంటుంది. మనసులో అనుకుంటుంది, ఇలాంటి వరాలు ఇంకా ఎవరికైనా ఇస్తే నా గొప్పతనము ఏముంటుంది అని మనసులో అనుకొని, నువ్వు వెంటనే పోయి ఆ చేపను చంపుకొని తీసుకొనిరా, పో పో అంటుంది. వెంటనే అతను, ఏ దేవతైతే మనకు అన్నీ ఇచ్చిందో ఆ దేవతనే మనను ఎంత మంచిగా చూసుకుందో ఆ దేవతనే చంపమంటావా? కుదరదు కుదరదు, నీకు కళ్ళు నెత్తికెక్కినాయి, నేను చంపను పో అంటాడు బెస్తవాడు. అనగానే ఆమె పళ్ళు బిగపట్టి చాలా కోపంగా, నువ్వు చంపకపోతే నేనే వెళ్ళి చంపుకొస్తాను అంటుంది. అతడు వెంటనే సముద్రం దగ్గరికి వెళ్ళి, దేవదూత, ఓ దేవదూత, ఎక్కడున్నావు తల్లి అని చేపను పిలిచి దానిని పట్టుకోవడానికి వలను వేస్తాడు. ఆ చేప తనను పట్టుకోవడానికి వల విసిరాడని గ్రహించి వలలో చిక్కకుండా పక్కవైపు నుంచి వచ్చి, పేదవాడిగా ఉన్న నిన్ను మహారాజుగా చేసినందుకు నన్నే చంపాలని చూస్తావా? పో, పోయి పేదరికంలోనే బ్రతుకు అని శపిస్తుంది. అలా శపించగానే వెంటనే అతడు జాలరి అవతారంగా మారిపోతాడు. తల పట్టుకొని ఏడుస్తాడు. ఇంటికి వచ్చేసరికి రాజభవనములాగా ఉన్న తన ఇల్లు గుడిసెగా మారిపోతుంది. తన భార్య అత్యాశ వల్లే గుడిసెగా మారిపోయింది ఇల్లు అని ఇద్దరూ తలపట్టుకొని ఏడుస్తారు. అయ్యో ఎంత పని జరిగిపోయింది, అయ్యో ఎంత పని జరిగిపోయింది, నా నోట్లోనే నేను మట్టి కొట్టుకున్నాను అని ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. ఈ కథలోని నీతి ఏమిటంటే, మనిషికి ఆశ ఉండవచ్చు, కానీ అత్యాశ ఉండరాదు. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారమండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు కథ దొరికిన ఉత్తరాల దొంగ. నందనము అడవికి రాజు సింహము. నందనంలో ఉండే జంతువులు, పక్షులకు చుట్టుప్రక్కల అడవుల్లో చాలామంది బంధువులు, స్నేహితులు ఉండేవారు. వాటి మధ్య యోగక్షేమాలు, ఇతర సమాచారాలు చేరవేయటానికి కోతిని నియమించింది సింహము. ప్రతిరోజు ఉదయము సింహం గుహకు చేరిన ఉత్తరాలను కోతి ఒక సంచిలో వేసుకొని వాటి చిరునామాలకు చేరవేసేది. ఒకరోజు కోతి సంచిలో ఉత్తరాలు వేసుకొని అడవిలో వస్తుండగా, మామా మామా, మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చిందా అని అడిగింది ఒక బుజ్జి కుందేలు. రాలేదల్లుడు, ఇది పదో రోజు నన్ను అడగటం, వస్తే ఇవ్వనా అంది కోతి. అది అలా పోతుండగా దారిలో, తమ్ముడు నాకేమైనా ఉత్తరాలున్నాయా అని అడిగింది ఏనుగు. లేవన్నా అంది కోతి. అలా ఉత్తరాల సంచితో నడుస్తూ ఉండగా దారిలో ఎలుగుబంటి కనిపించింది. కోతిబావా, నాకు ఉత్తరాలే ఇవ్వటం లేదు అని పలకరించింది. అయ్యో, వస్తే ఇవ్వనా బావా అని నవ్వింది కోతి. అదే అడవిలో ఒక నక్క ఉండేది. అది కోతి ఉత్తరాలు గమ్యస్థానాలకు చేర్చటం లేదని, బద్ధకముతో కొద్దిమందికే ఇస్తుందని అన్ని జంతువులకు చెప్పింది. మృగరాజు గుహ నుంచి ఉత్తరాలు సేకరించి నేరుగా ఇంటికి పోయి నిద్రపోతుందని ప్రచారం చేసింది. నిజమే కావచ్చని అనుమానించాయి అడవి జీవులు. ఇదే విషయాన్ని మృగరాజుకు చెప్పాయి. కోతి స్వభావం నాకు తెలుసు, అది చాలా మంచిది, అందుకే నేను దాన్ని కొలువులోకి తీసుకున్నాను. అయినా ఫిర్యాదును స్వీకరించి కోతిపై నిఘా పెడతాను అని పంపేసింది సింహము. మరునాడు ఉదయము సింహం గుహ నుంచి ఉత్తరాలు సేకరించింది కోతి. తానే స్వయంగా వానరాన్ని పట్టుకోవాలని నిర్ణయించుకుంది సింహం. ఎవరికీ తెలియకుండా దాన్ని అనుసరించింది. దారిలో, మామ, ఈరోజైనా మా అమ్మ నుంచి ఉత్తరం వచ్చిందా అని అడిగింది బుజ్జి కుందేలు. వచ్చింది అల్లుడు, ఇదిగో అందుకో అంది కోతి. నువ్వే చదివి వినిపించు అని అడిగింది కుందేలు. బుజ్జి, నేనిక్కడ క్షేమము, నువ్వు ఎలా ఉన్నావు? సమయానికి తిని నిద్రపో. ఈ ఉత్తరముతో పాటు నీకిష్టమైన మిఠాయిలు పంపుతున్నాను అని కోతిమామ ఇస్తాడు. సంతోషముగా తిను, నేను త్వరలో వస్తాను అని చదివి మిఠాయిల పొట్లము ఇచ్చింది కోతి. ఇక తర్వాత అక్కడి నుంచి నెమ్మదిగా గుహ చేరింది సింహము. మరునాడు ఉదయము, ప్రభు, కోతి ఉండే చింత చెట్టు తొర్రలో ఎవరికీ పంచని ఈ ఉత్తరాలు దొరికాయి అని తిరిగి ఆరోపించాయి జంతువులు. మిత్రులారా, కోతి చాలా మంచిది. మీరంతా నక్క మాటలు నమ్మి కోతిపై ఆరోపణలు చేశారు. నేను నిన్న స్వయంగా కోతిని అనుసరించాను. ఉత్తరాలు అందరికీ పంచటమే కాదు, అమాయకంగా తల్లి ఉత్తరం కోసం ఎదురుచూస్తున్న బుజ్జి కుందేలుకు తానే ఉత్తరం రాసింది. మిఠాయిలు కూడా ఇచ్చి సంతోషపెట్టింది. ఇలా ఎందుకు చేసిందంటే, ఓ పదిహేను రోజుల క్రితము పక్క అడవికి పోతున్న తల్లి కుందేలును నక్క చంపి తినటం నేను చూశాను. ఇక మీరు చూపిస్తున్న ఉత్తరాలు నకిలీవి. వీటిని నక్కే సృష్టించి చింత చెట్టు తొర్రలో దాచింది అని అసలు నిజాన్ని బయటపెట్టింది సింహం. అన్నీ కలిసి దూరంగా చెట్టు చాటున దాగున్న నక్కను సింహం ముందుకు తీసుకువచ్చాయి. భయముతో నక్క తన తప్పు ఒప్పుకుంది. ఇదంతా తెలియని కోతి అప్పుడే ఉత్తరాలు సేకరించటానికి గుహకు వచ్చింది. ప్రభు, మీ కొలువులో పనిచేస్తున్న కోతి మీద ఈర్ష్యతో ఇలా చేశానని అంగీకరించింది నక్క. అవమానంతో అది పక్క అడవికి పారిపోయింది. జంతువులన్నీ కోతిని అభినందించాయి. కథ సమాప్తం. నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.